Hi friends, welcome to my channel. ఈరోజు మీకు బాతుల ముగ్గు చూపించబోతున్నాను. ముగ్గుతో పాటుగా ఒక చిన్న కథ కూడా చెప్పబోతున్నానండి. ఒకానొక ఊరిలో ముగ్గురు స్నేహితులు వేరు వేరు ప్రదేశాల నుంచి వచ్చి ఒకే కంపెనీలో పనిచేస్తూ ఉండేవారు. ఇది ఇలా ఉండగా వారు కంపెనీలో ఒకరికొకరు సాయం చేసుకుంటూ మంచి స్నేహితులుగా మారిపోయారు. కంపెనీ యాజమాన్యం ఒకానొక రోజు కంపెనీ యొక్క లావాదేవీలు చూస్తూ కంపెనీ నష్టాల్లో నడవబోతుందని అర్థం చేసుకున్నారు. ఆ విషయాన్ని ఎంప్లాయీస్కి ఏ విధంగా చెప్పాలి, ఎవరిని తీసేయాలి అన్న చర్చలో భాగంగా ఎవరిని తీసేద్దామన్నప్పటికీ కూడా అందరూ మంచిగా పనిచేస్తున్నారు, ఏ కారణం లేకుండా ఒక ఎంప్లాయీని కంపెనీలో నుంచి తీసేయకూడదు అనేసి వీరికి వారి పని కానిది వేరేది అప్పచెప్పి అది కనుక వారు చేయలేకపోతే అప్పుడు ఆ విషయాన్ని వారికి చెప్పి తీసేస్తాము అని చర్చలో నిర్ధారించుకుంటారు. చర్చలో భాగమైన ఎంప్లాయీ ఈ ముగ్గురు స్నేహితులలో ఒకడు కాబట్టి తను ఇద్దరు మిత్రులను ముందుగా హెచ్చరించి తను వేరే ఉద్యోగం చూసుకొని వెళ్ళిపోతాడు. మిగిలిన కథ ఇంకొక ముగ్గులో కంటిన్యూ చేద్దాము.